రాష్ట్ర వ్యాప్తంగా ఉన్న ఉద్యోగులందరూ కూడా చూసుకున్నట్లయితే చాలామంది ఉద్యోగులందరూ కూడా మనకి సీఎం మీటింగ్ అయితే వెళ్ళబోతున్నారు. అయితే ఉద్యోగులు దాదాపు ఏడు వేల మంది ఉద్యోగులు ఏకంగా ఇక్కడ బందోబస్తు అయితే ఉన్నది. ఇక్కడ చూసుకోవచ్చు మీరు, ఏడు వేల మంది పోలీసులతో బందోబస్తు. కేవలం ఒక్క మీటింగ్కి ఏడు వేల మంది ఉద్యోగులు, పోలీసు ఉద్యోగులు బందోబస్తు అయితే కాయబోతున్నారు. ఇక టీచర్లు అయితే చెప్పొద్దు, టీచర్లు అయితే మొత్తం అందరూ కూడా ప్రభుత్వ ఉద్యోగులు చాలామంది అందరూ కూడా ఇక్కడ చంద్రబాబు గారి ప్రమాణ స్వీకారానికి వెళ్తామని చెప్పేసి ప్రత్యేకంగా స్కూళ్ళు కూడా సెలవు అయితే తీయించుకున్నారన్నమాట, సెలవు అయితే ఇప్పించారనమాట. సో ఈ నేపథ్యంలో రేపు అందరూ కూడా ఉదయం పదకొండు గంటల ఇరవై ఏడు నిమిషాలకు చంద్రబాబు ప్రమాణ స్వీకారం అయితే ఉండబోతుంది. ఈ కార్యక్రమం ప్రధానితో పాటు పలువురు ప్రముఖులు కూడా విచ్చేస్తూ ఉన్నారు. దీంతో పాటు ఉద్యోగులు అతి ముఖ్యమైన ఏంటంటే ఉద్యోగులు అనమాట. ముఖ్యంగా ఏడు వేల మంది ఉద్యోగులు అయితే ఉన్నారు. అదేవిధంగా ముఖ్యంగా చూసుకుంటే ఇక్కడ వారితో పాటు టీచర్లు కావచ్చు, మరికొన్ని డిపార్ట్మెంట్లకు సంబంధించిన ఉద్యోగులు కావచ్చు, అందరూ కూడా ఈ మీటింగ్లకు అయితే తరలి వెళ్తూ ఉన్నారు. ముఖ్యంగా ఇక్కడ ముఖ్య భూమిక భూషిక భూమిక పోషించేది ఏంటంటే పోలీసు ఉద్యోగులు అనమాట. వీరు ఏడు వేల మంది అయితే పహారా అయితే కాయబోతున్నారు ఈయనకి రక్షణగాన. సో ఇది మనకి రేపంతా కూడా ఈ మీటింగ్తో ఉద్యోగులందరూ కూడా ప్రశాంతంగా అయితే ఉంటారని చెప్పేసి అనుకోవచ్చు. సో ఇది మనకి లేటెస్ట్ అప్డేటు. సో ఒక లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోవద్దు, మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకొని ఫాలో అవుతున్నాను.